ఉన్న నిర్మాత దామోదర్ ప్రసాద్ గారికి, భానుచంద్ర గారికి, నాగమహేష్ గారికి, ప్రొడ్యూసర్ నాగరాజు గారికి, డైరెక్టర్ నాగు గారికి, అలాగే హీరో రాముకి, మా చిట్టన్న గారికి, కోటశంకర గారికి, అలాగే వేదిక ముందున్న పాత్రికేయులకు, మిత్రులకు అందరికీ నా నమస్కారం. ఈ సినిమా నేను చూశాను, చాలా బాగుంది. మంచి సెంటిమెంట్ ఉన్న కథ. ఈ రోజుల్లో సినిమా పరిస్థితి ఎలా అయిపోయిందంటే, ఇప్పుడు చూస్తున్నాం కదా, సొసైటీలో చూస్తున్నాం కదా, బాగా ఫుల్ క్యారెక్టర్ని చూడటం లేదు, మనిషిని గుణం చూడటం లేదు, గెటప్ని చూస్తున్నారు. గెటప్ని చూసి ఆ బిల్డప్ని చూసి అసలు గౌరవిస్తున్నారు. అలాగే ఈరోజు సినిమాలు కూడా ఆ పబ్లిసిటీని, ప్రమోషన్ని, హడావుడిని చూసి సినిమాలు చూస్తున్నారు తప్పితే కంటెంట్ ఉన్న సినిమాలని చూడలేకపోతున్నారు. ఇటువంటి చిన్న సినిమాలకి ప్రమోషన్ తక్కువైపోతుందండి. ప్రమోషన్ ఉన్న సినిమాలనే చూస్తున్నారు, ప్రమోషన్ లేని సినిమాలు, మంచి సినిమాలు కూడా చూడలేకపోతున్నారు. ఈ సినిమాకి సిటీలో థియేటర్లు దొరకలేదు, జిల్లాల్లో విలేజ్ల్లో దొరికే సినిమా బాగా ఆదరిస్తున్నారు, బాగుంది. ఇదే సినిమా ఒక తమిళ్లోనో ఒక మరాఠీలోనో తీసుంటే చాలా పెద్ద సినిమా అయ్యేది, అందరూ బాగా చూసేవారు. అలాగే ఈ డైరెక్టర్ కూడా మంచి పేరు వచ్చేది. యాక్చువల్గా ఇది ఆ డైరెక్టర్ చిన్నతనంలో జరిగిన వాళ్ళ ఊర్లో జరిగిన ఒక సంఘటన ఆధారంగా చేసిన సినిమా ఇది. చూస్తున్న సేపు కూడా చాలా ఫీల్తో ఉంటుంది సినిమా, చాలా చక్కగా తీశాడు, మంచి పాటలు ఉన్నాయి. బట్ ఈ సినిమాని విలేజ్ల్లో, జిల్లాల్లో ఆదర్ బీ సెంటర్లో ఆదరిస్తున్నందుకు వాళ్ళందరూ కూడా నా కృతజ్ఞతలు. త్వరలోనే ఈ సినిమా ఓటీటీలో వస్తుంది, అందరూ చూస్తారని ఓటీటీలో కూడా దీనికి మంచి రేటింగ్ ఇస్తారని ఆదరిస్తున్నాను. Thank you. అలాగే చిన్న సినిమాలో హీరో కూడా చాలా అద్భుతంగా యాక్ట్ చేశాడు, డ్యూయల్ క్యారెక్టర్ చేశాడు. మన గెస్ చేయం ఈ క్యారెక్టర్ ఇతనేనా, ఈ క్యారెక్టర్ ఇతనేనా అనేసి. ఫ్యూచర్లో హీరో కూడా మంచి భవిష్యత్తు ఉంటుందని ఆశిస్తున్నాను. Thank you.